హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఓ అనేటువంటి పదాలు మనం చూడబోతున్నాము. ఒర, ఒంటె, ఒడి, ఒక. ఎక్ ప్లస్ ఓ కో, ఇచ్ ప్లస్ చో ఓ చో, ఇగ్ ప్లస్ ఓ ఓ, జ్ ప్లస్ ఓ జో. నేనే ఓత్వం ఉన్నటువంటి పదాలని అక్షరాలని చదువుతాను చూడండి. కొడుకు, గొడుగు, చొరవ, తొడిమ, దొర, దొన, నొసలు, మొసలి, పొడవు, బొంగరం, రొంప, లొసుగు, సొగసు, హొయలు. ఇక్కడ ఓ, కో, గో, చో, జో, టో, do, తో, దో, నో, పో, బో, మో, మో, యో, రో, లో, ఓ, సో, షో, సో, హో. తర్వాత ఇక్కడ క్రింది అక్షరాలని చదువుదాము. క, కో, గ, గో, చ, చో, జ, జో, ట, టో, డ, డో, త, తో, ద, దో, న, నో, ప, పో, బ, బో, మ, మో, య, యో, ర, రో, ల, లో, వ, ఓ, శ, సో, ష, షో, స, సో, హ, హో. ఇక్కడ క్రింది పదాలను మొదటి అక్షరాలను ఓత్వం చేర్చి రాయండి. కొను, ఒడి, మొన, కొలిమి. ఈ పదాలని చదవండి, ఉచ్చారణలో తేడాను గమనించండి. మెదలు, మొదలు, మెరుగు, మొరుగు, మెర, మొర. తర్వాత ఓత్వంతో కూడినటువంటి పదాలు అక్షరాలు చూద్దాము. ఓ అనేటువంటిది కాపీ రైటింగ్గా రాయండి. ఓటు, ఓడ, ఓపిక, ఓణం. ఎక్ ప్లస్ ఓ కో, ఇచ్ ప్లస్ ఓ చో, ఎగ్ ప్లస్ ఓ గో, ఇజ్ ప్లస్ ఓ జో. తర్వాత వచ్చేసి ఓత్వంతో కూడినటువంటి అక్షరాల పదాలని చదువుదాము. కోడి, గోపురం, చోళుడు, జోరీగా, టోపీ, దోమ, నోము, పోరాటం, మోకాలు, యోచన, రోకలి, శోకం, షోడశం, సోయగం, హోమం, హోసూరు. ఇక్కడ ఉన్నటువంటి గుడింతాలని చదువుతాము. కో, గో, చో, జో, టో, do, తో, దో, నో, పో, బో, మో, యో, రో, లో, ఓ, సో, షో, సో, హో. తర్వాత క, కో, కో, గ, గో, గో, చ, చో, చో, జ, జో, జో, ట, టో, టో, డ, డో, డో, త, తో, తో, ద, దో, దో, న, నో, నో, ప, పో, పో, బ, బో, బో, మ, మో, మో, య, యో, యో, ర, రో, రో, ల, లో, లో, వ, వో, ఓ, శ, సో, సో, ష, షో, షో, స, సో, సో, హ, హో, హో.
తర్వాత ఔ ఉండేటువంటి అక్షరాలని కాపీ రైటింగ్ ఔ అనేటువంటి అక్షరం రాయండి. ఔషధం, ఔటు, ఔరా, అవును, ఇక్ ప్లస్ ఔ కౌ, గ ప్లస్ ఔ గౌ, చ ఇచ్ ప్లస్ చౌ ఔ చౌ, జ్ ప్లస్ ఔ జౌ. ఓత్వంతో కూడినటువంటి ఔ సారీ ఔత్వంతో కూడినటువంటి పదాలని చదువుదాము. అక్షరాలు ఉన్నటువంటి పదాలు చూద్దాము. కౌలు, గౌను, చౌడు, జౌళి, టౌను, డౌను, గౌను, నౌకరు, పౌరుడు, పౌరుషం, మౌనిక, రౌతు, లౌకికం, హౌరా. తర్వాత ఔత్వంతో కూడినటువంటి గుడింతాలు చూద్దాము. కౌ, గౌ, చౌ, జౌ, టౌ, డౌ, తౌ, దౌ, నౌ, పౌ, బౌ, మౌ, యౌ, రౌ, లౌ, వౌ, షౌ, షౌ, సౌ, హౌ. క కౌ, గ గౌ, చ చౌ, జ జౌ, ట టౌ, డ డౌ, త తౌ, ద దౌ, న నౌ, ప పౌ, బ బౌ, మ మౌ, య యౌ, ర రౌ, ల లౌ, ప పౌ, శ సౌ, ష షౌ, స సౌ, హ హౌ.
తర్వాత ఇక్కడ అక్షరాల నుండి పదాలు అనేటువంటి రాద్దాము. గౌరీ, గౌను, గౌతమి, గౌళి. తర్వాత కొన్ని పదాలు మరలా రాద్దాము. ఇక్కడ చూడండి. మౌని, మౌనిక, మౌళి, మౌనం. తర్వాత అం అక్షరాలని రాద్దాము. అంబ, అంతం, అందం. తర్వాత చూడండి. ఎక్ ప్లస్ అం కం, గ్ ప్లస్ అం గం, హెచ్ ప్లస్ అం జం, is plus అం జం. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనే సున్నాతో ఉన్నటువంటి పదాలను చదువుదాము. అంకం, కంద, గంప, చందం, టంకం, డంబం, దండ, జంట, పంట, రంపం, బండ, లంక, హయం, మంచం, వంగ, శంఖ. కొన్ని గుడింతాలు చదువుదాము. కం, గం, చం, టం, డం, తం, దం, నం, పం, బం, మం, యం, రం, లం, వం, శం, షం, సం, హం. తర్వాత ఇలా ఉంటే మనము ఇంటికి ఇప్పుడు వచ్చేసి ఒక ఇంటికి కానీ చక్రాలు ఉన్నట్లయితే ఏమవుతుంది అనేటువంటిది ఊహించండి. ఇప్పుడు వచ్చేసి విదేశాల్లో వచ్చేసి చైనా, తర్వాత వచ్చేసి జపాన్ ప్రాంతాల్లో వచ్చేసి ఇంటికి చక్రాలు పెట్టుకొని ఆ ఇంట్లో అంటే బండి ఉంటుందన్నమాట. బండిలోనే ఇల్లు మాదిరిగా తయారు చేసి దాంట్లోనే ఉంటున్నారు. సో ఇది నిజమైంది. ఇంటికి కానీ చక్రాలు ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటిది. ఆ కాలంలోనే మనము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేసే దానికోసం మనము ఆ యొక్క ఎడ్ల బండ్ల ఉండేటువంటి ఎడ్ల బండ్ల పైన ఒక ఇల్లు మాదిరిగా నిర్మించుకొని ప్రయాణం చేసేవాళ్ళం. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనకు ఫోర్ వీలర్లు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద ఇల్లులు మాదిరిగా తయారు చేసుకొని ఆ యొక్క బండ్లలో నివసిస్తూ ఉన్నారనమాట ఇప్పుడు ప్రజలు. తర్వాత వచ్చేసి మానుకు కాళ్ళు వస్తే ఇది జరగని పని. ఒక చెట్టుకు కానీ కాళ్ళు వస్తే ఏం జరుగుతుంది అనేటువంటి ఊహించండి. లేదా నాకు రెక్కలు వస్తే ఇది మటుకు ఖచ్చితంగా జరిగింది. ఎట్లా అంటే ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కరు వచ్చేసి విదేశాల్లో గమనించినట్లయితే, రష్యా ఇలాంటి దేశాల్లో గమనించినట్లయితే కాళ్ళకి చేతులకు వచ్చేసి ఒక బూట్స్ మాదిరిగా ఏదో ఒక యంత్రం ఉంది. తర్వాత వచ్చేసి చేతిలో వచ్చేసి రిమోట్ కంట్రోల్ ఉంది. రిమోట్ కంట్రోల్ ద్వారా ఎగరగలుగుతున్నాం అన్నమాట. సో ఈ విధంగా నాకు కానీ రెక్కలు వస్తే అన్నట్లుగా ప్రతి ఒక్కరు ఎగరగలుగుతారు. తర్వాత వచ్చేసి దాని ద్వారా ఎగరగలుగుతారు. సో మోస్ట్ అడ్వాన్స్ కొత్త కొత్త పరికరాలు అనేటువంటిది వచ్చేసాయి అనమాట. కాబట్టి ఇంటికి చక్రాలు ఉంటే బాగుంటుంది అన్నది అది నిజమైంది. నాకు కానీ రెక్కలు వస్తే అనేది నిజమైంది. కానీ మానుకు కాళ్ళు వస్తే మటుకు నిజం కాలేదు. ఇంకా మానుకి కాళ్ళు కానీ వస్తే అసలు ఎవరు కార్లు కొనుక్కోరు, తర్వాత సైకిళ్ళు కొనరు, తర్వాత వచ్చేసి ఏ వస్తువుల్ని కొనరు. కా కలం, కా కాకి, కి కిటికీ, కీ కీరం ఆర్ చిలుక, కీరంని చిలుక అంటారు. కు కుసుమం, కుసుమాన్ని పూలు అంటారు. కు కూజ, కే కెరటం, కే కేసరి, కేసరిని సింహము అని కూడా అంటారు. కై కైకేయి, కో కొలిమి, కో కోడి, కౌ కౌంజు, కం కంద, ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇటుక, ఈ ఈగ, ఉ ఉడత, ఊ ఊయల, ఏ ఎనుము, ఎనుము అంటే దున్నపోతు, ఏ ఏడు, ఐ ఐదు, ఓ ఒకటి, ఓ ఓటు, ఔ అవుటు, అం అంబలి. పదాలను అకారాది క్రమంలో రాయండి. ఇక్కడ చూడండి, అక్షరాలు వచ్చేసి అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ. వాటిలతో వచ్చేటువంటి పదాలు ఏంటనేది చూద్దాము. అరక, ఇటుక, ఆట, ఉడత, ఈక, ఎలుక, ఊయల, ఏడు, ఒకటి, ఐదు, ఔషధం, ఓడ అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ అ ఆ ఇ ఈల క్రమంలో మనం రాయాలి. అరక, ఆట, ఇటుక, ఈక, ఉడత, ఊయల, ఎలుక, ఏడు, ఐదు, ఒకటి, ఓడ, ఔషధం. తర్వాత క్రింది పదాల్లో మొదటి అక్షరానికి ఓత్వం చేర్చి రాయండి. ఇక్కడ చూడండి, కోన, తోలు, దోర. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, కొన, కోన, తొలు, తోలు, దొర, దోర, పొలిక, పోలిక. తర్వాత క్రింది వాటిని చదవండి, ఉచ్చారణలో తేడా గమనించండి. మెట, మే, మోట, మేసం, మోసం, యోగి, యోగి, యోచన, యోజన, యోచన. తర్వాత వచ్చేసి ఇక్కడ చిత్రానికి తగినటువంటి అక్షరాలతో పూరించండి. కోతి, దోమ. అక్కడ ఉన్నటువంటి బొమ్మలు వచ్చేసి కోతి బొమ్మ ఉంది, దోమ బొమ్మ ఉంది.